సిద్ధౌఘగురవః వీరు 4గురు। సిద్ధఘం అంటే సిద్ధుల సమూహం, గురవః అంటే అంతఃప్రేరణ చేసే గురువులు. అంటే యోగసిద్ధుల సమూహంగా ఉండి సాధకుని అంతరంగాన్ని ప్రేరేపించే దివ్యఘటన గురువులు। ఖడ్గమాళా స్తోత్రంలో స్థానం దివ్యౌఘ గురవః తర్వాత వచ్చే రెండవఘం లేదా స్థాయి గురుపీఠం సిద్ధౌఘగురవః। వీరు జ్ఞానం, యోగసిద్ధి, అంతర్యోగం, కుండలినీ ప్రేరణ, మంత్రసిద్ధి వంటి అంతరప్రాప్తులకు మార్గదర్శకులు। సిద్ధగ గురువుల కార్యం అంతఃప్రేరణ ద్వారా మార్గదర్శనం చేస్తారు. సాధకుని యోగ సాధనలో అంతర్ముఖత కల్పిస్తారు. కుండలినీ ప్రబోధనకు సహకరిస్తారు. సిద్ధులు యోగవేత్తల అనుగ్రహశక్తిగా పనిచేస్తారు. సాధనలో అలసట, సందేహం, భయం తొలగిస్తారు. సాధకునికి సిద్ధి, జ్ఞానం, అంతరశక్తిని ప్రసాదిస్తారు।
శ్రీచక్ర సంబంధం. వీరి స్థానం సాధారణంగా సర్వసిద్ధిప్రద ఆవరణం లేదా సాధనలో చిత్త బుద్ధి శుద్ధి దశలో సూచించబడుతుంది. ఇది జ్ఞానసిద్ధి, శక్తిసిద్ధి, చైతన్యసిద్ధి అనే క్రమంలో కీలకమైన దశ. కుండలినిలో పాత్ర. మణిపూరము నుండి హృదయచక్రం వరకు మార్గదర్శకం. ఆత్మవిశ్వాసం ప్లస్ అంతర్యోగం ప్లస్ ధ్యానదీక్షను జ్వలింపజేసే శక్తి. ధ్యానారూప సూచన సంక్షిప్తంగా. అంతరంగా జాగృతమైన యోగసిద్ధుల సమూహం మాకు ఉపదేశం చేసుతూ ఉన్నారు అనే భావనతో ధ్యానం చెయ్యాలి. మంత్రరూపం చెప్పాలంటే ఓం హ్రీం సిద్ధౌఘగురుభ్యో నమః.
సారాంశం. సిద్ధౌఘగురవః అంటే యోగసిద్ధుల ఆత్మస్వరూప మార్గదర్శక శక్తి. సాధకునిలో అంతర్ముఖత, సాధనశక్తి, సిద్ధి సామర్థ్యాన్ని మేల్కొల్పుచేసే గురుశక్తి. ఖడ్గమాల సాధనలో అంతర్గత స్ఫూర్తి జ్యోతి.
కాలతాపశమయీ. కాలతాపశమయీ అనగా కాలానికి కలిగిన క్రూరత, కష్టాలు, దుఃఖాలను శాంతింపజేసే దేవి. ఖడ్గమాలలో ఆమెను ఆరాధించడం వలన మరణభయం, వ్యాధి, కాలకీడులు తగ్గుతాయి. సాధకుని జీవనంలో నిరంతర సురక్ష, స్థిరత్వం, భయముక్తి పొందడం ప్రధాన లక్ష్యం. శ్రీచక్రంలో స్థానం. కాలతాపశమయి సర్వరక్షాకర చక్రం, సత్వచక్రంలో స్థానం. ఈ ఆవరణం సాధకుని రక్షణ, భద్రత, శాంతికి సంబంధించినది. భూయిష్టమైన కాలశక్తులను సమన్వయించి ఆవరణాన్ని సురక్షితంగా నిలబెట్టేది ఆమె.
కుండలినిలో స్థానం. అనాహత మణిపుర చక్రంలో కుండలినీ శక్తిని శాంతపరిచే సమర్థురాలుగా పనిచేస్తుంది.
కుండలిని సాధనలో కాలభయాలు, వ్యాధి, శోకాలు, మానసిక బద్ధకం తొలగించటానికి సహాయపడుతుంది। శాస్త్రీయ ఆధారం: యోగిని హృదయతంత్రం, ఖడ్గమాల స్తోత్ర భాష్యాలు ప్రకారం కాలతాపసమయ్యి అంటే సాధకుని భయరహిత, స్థిరమైన సాధనకి అవసరమైన రక్షణ శక్తి।
సాధకుని సాధనలో ఆమె పాత్ర: శారీరకంగా వ్యాధి, ప్రమాదాల నుండి రక్షణ, మానసికంగా భయం, కలతలు, ఆందోళనలు తొలగించటం, ఆధ్యాత్మికంగా ధ్యానంలో స్థిరత్వం, మనస్సు శాంతి, కుండలినీ శక్తి పైకి పయనానికి మేల్కొల్పడం। ధ్యాన విధానం సంక్షిప్తంగా: హృదయంలో శాంత, సౌమ్యవర్ణం, భయముక్త స్వభావం కలిగిన దేవిని ధ్యానించాలి। ఆమెను కాలభయాలను శాంతం చేసే రూపంలో భావించాలి। మంత్రరూపం: ఓం హ్రీం కాలతాపశమయై నమః। సారాంశం: కాలతాపశమయయి అనేది కాలభయాలను, వ్యాధులను, కష్టాలను శాంతం చేసే శక్తి। శ్రీచక్రంలో, సర్వరక్షాకర చక్రంలో, కుండలినీలో అనాహత లేదా మణిపూర స్థాయిలో సాధకునికి భయరహిత స్థిర ధ్యానం, రక్షణ, స్థిరత్వం, మానసిక శాంతి ప్రసాదిస్తుంది।
2. ధర్మాచార్యమయీ. ధర్మాచార్యమయీ అనగా ధర్మాచరణ మార్గాన్ని పాఠపరంగా సూచించే దేవి। ఖడ్గమాలలో ఆమెను ఆరాధించడం వలన సాధకుడు సాధనలో క్రమశిక్షణ, ధర్మపరమైన నిర్ణయాలు, నైతికత, నియమనిష్ట పొందుతాడు। ధర్మాచార్యమయ్యి అనగా సాధకునికి సాధనలో సరైన ఆచార మార్గదర్శకురాలు। శ్రీచక్రంలో స్థానం: ధర్మాచార్యమయి సర్వార్థ సాధక చక్రంకి సంబంధించిన ఆవరణలో ఉండి ఆచార, నియమ, మానసిక సమత, సాధన ఫలితాలను సమన్వయించే శక్తి। సాధకుని భవబంధనాల నుంచి విముక్తి కోసం ధర్మాన్ని అమలు చేయడం ద్వారా సాధనలో స్థిరత్వం ప్రసాదిస్తుంది।
కుండలినిలో ఆమె స్థానం: ధర్మాచార్యమయి మణిపూర మరియు అనాహత చక్రం మధ్య కుండలిని శక్తిని నియంత్రిస్తుంది। ఈ స్థానం ద్వారా కర్మబంధాలు, వాసనా సంస్కారాల నియంత్రణ, ధ్యాన స్థిరత్వం కలుగుతుంది। శాస్త్రీయ ఆధారం: యోగిని హృదయతంత్రం, ఖడ్గమాలా భాష్యాలు ప్రకారం ధర్మాచార్యమయి అంటే సాధకుని ధర్మ, నియమ, ఆచార మార్గదర్శకురాలు।
సాధకుని సాధనలో ఆమె పాత్ర: శారీరకంగా శారీరక నియమనిష్ఠ, ఆహార నియమ, ధ్యానశక్తి; మానసికంగా నైతికత, ఆత్మనిర్వహణ, క్రమశిక్షణ; ఆధ్యాత్మికంగా సాధనలో స్థిరత్వం, ధర్మం ప్రకారం కర్మాచరణ, సాధనలో విజయ సాధన। ధ్యాన విధానం సంక్షిప్తంగా: హృదయంలో ధర్మపరమైన శక్తి, క్రమశిక్షణ, జ్ఞానదీప్తి కలిగిన రూపంలో ధ్యానించాలి। మంత్రరూపం: ఓం హ్రీం ధర్మాచార్యమయ్యై నమః।
సారాంశం: ధర్మాచార్యమయీ అంటే ధర్మపరమైన ఆచార మార్గదర్శకురాలు. శ్రీచక్రంలో సర్వార్థ సాధక అవరణ, కుండలినిలో మణిపూర అనాహత మధ్య స్థిరత్వం సాధకునికి ధర్మ, నియమ, కర్మశుద్ధి, స్థిరధ్యానం, సాధన విజయ సాధన ప్రసాదిస్తుంది.
ముక్తకేశీశ్వరమయి. ముక్తకేశీశ్వరమయి అనగా ముక్తి, ఆధ్యాత్మిక విమోచనం, సాధనలో కీలకమైన శక్తి. సాధకుడి మనస్సును, కుండలినీ శక్తిని, మంత్రాధ్యాయం మరియు ధ్యాన సాధనలను మోక్షార్థంగా మార్గనిర్దేశం చేయడం ఆమె ప్రధాన లక్ష్యం. ఖడ్గమాలలో ఆమె స్మరణ సాధకునికి అంతరంగ సాధనలో నిశ్చింతత, సమత, మోక్షఫలం ప్రసాదిస్తుంది. శ్రీచక్రంలో ఆమె స్థానం ముక్తకేశీశ్వరమయి సర్వసిద్ధిప్రద ఆవరణలో దర్శింపబడుతుంది. ఈ చక్రం సాధకునికి అంతరంగ సిద్ధి, జ్ఞానవృద్ధి, ఆధ్యాత్మిక విజయం కల్పించే స్థానం. సాధనలో అంతిమ లక్ష్యం మోక్ష సాధన.
కుండలినిలో ఆమె స్థానం. కుండలిని సాధనలో అనాహత జ్ఞానచక్రాల మధ్య శక్తిని సమన్వయం చేస్తుంది. సాధకుని మానసిక ఆత్మబంధనాలను విడిపించడానికి చైతన్యాన్ని ఉద్ధరిస్తుంది. శాస్త్రీయ ఆధారం: యోగిని హృదయతంత్రం, ఖడ్గమాలా స్తోత్ర భాష్యాలు ప్రకారం ముక్తకేశీసరమయ్యి అంటే మోక్షార్థ సాధన శక్తి, సాధనలో సిద్ధి, జ్ఞానవృద్ధి దేవత. సాధకుని సాధనలో ఆమె పాత్ర శారీరకంగా శరీరాన్ని సాధనానికి సుస్థిరం చేయడం, మానసికంగా ఆత్మశాంతి, మనోనిశ్చయం, ఆధ్యాత్మికంగా ధ్యానంలో స్థిరత్వం, కుండలినీ పైకి పయనం, జ్ఞాన సిద్ధి.
ధ్యాన విధానం సంక్షిప్తంగా: హృదయంలో స్వర్ణవర్ణ మోక్షరూపిణీ దేవిని చైతన్య కిరణాలు ప్రసరించే స్వభావంతో ధ్యానించాలి. మంత్రరూపం: ఓం హ్రీం ముక్తకేశీశ్వరమయ్యై నమః. సారాంశం: ముక్తకేశీశ్వరమయ్యి అనగా మోక్ష సాధనశక్తి, సిద్ధి, జ్ఞానప్రద. శ్రీచక్రంలో సర్వసిద్ధిప్రద ఆవరణ. కుండలినీలో అనాహత జ్ఞానచక్రాల మధ్య సాధకునికి ధ్యానస్థిరత్వం, సిద్ధి, మోక్షసాధన, అంతరంగ శక్తిపైకి పయనం ప్రసాదిస్తుంది. 4. దీపకళానాథమయీ. దీపకళానాథమయీ అనగా సమస్త విద్యలకీ జ్ఞానకళలకు స్వామిని. సాధకుని మానసిక, మంత్ర, ధ్యాన సామర్థ్యాన్ని వెలుగులోకి తీసుకురావడం ప్రధాన లక్ష్యం. ఖడ్గమాలలో ఆమెను ఆరాధించడం వలన విజ్ఞాన వృద్ధి, మంత్రపరచరణలో ఫలప్రదత, చైతన్యప్రభ పొందవచ్చు.
శ్రీచక్రంలో ఆమె స్థానం. దీపకళానాథమయి సర్వసిద్ధిప్రద ఆవరణలో సాధనలో మంత్రసిద్ధి, జ్ఞానసిద్ధిని ప్రసాదించే స్థానంలో ఉంటారు. సాధకుని అంతరంగ సిద్ధి మరియు ధ్యాన ఫలాలను సమన్వయం చేసే శక్తి. కుండలినిలో ఆమె స్థానం. హృదయ ఆజ్ఞచక్రాల మధ్య కుండలినీ శక్తిని సమన్వయించి మంత్రాధ్యాయంలో చైతన్యాన్ని వెలిగించే శక్తి. సాధకుని మానసిక దృష్టి, ధ్యానస్థిరత్వం, జ్ఞానవృద్ధికి దోహదం. శాస్త్రీయ ఆధారం. యోగినీ హృదయతంత్రం, ఖడ్గమాలా స్తోత్ర భాష్యాలు ప్రకారం దీపకళానాథమయ్యి అంటే జ్ఞాన విద్యా మంత్రఫల ప్రసాదకురాలు. సాధకుని సాధనలో ఆమె పాత్ర. శారీరకంగా సాధనశక్తి, స్థిరత్వం, మానసికంగా జ్ఞానవృద్ధి, మానసిక చైతన్యం, ఆధ్యాత్మికంగా ధ్యానంలో స్థిరత్వం, మంత్రఫల సిద్ధి. ధ్యాన విధానం. హృదయంలో విద్యా జ్ఞానదీప్తి, మంత్రఫల ప్రతిఫలించే స్వభావం కలిగిన రూపంలో ధ్యానించాలి. మంత్రరూపం ఓం హ్రీం దీపకళానాథమయ్యై నమః. సారాంశం: దీపకళానాథమయ్యి అంటే మంత్రాధ్యాయ జ్ఞాన విద్యా సంపూర్ణత ప్రసాదకురాలు. శ్రీచక్రంలో సర్వసిద్ధిప్రద ఆవరణ. కుండలినిలో హృదయ ఆజ్ఞాచక్రాల మధ్య సాధకునికి ధ్యానస్థిరత్వం, జ్ఞాన సిద్ధి, మంత్రఫల ప్రసాదిస్తుంది.